Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు నేను కన్హా శాంతివనంకి వెళ్తున్నా. అక్కడ ఎట్లుంటుందో ఏముంటుందో నేను ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నా. మీకు అన్నీ చూపిస్తాను. బయలుదేరే ముందు దేవుని రూమ్ దగ్గరికి వెళ్ళి
అమ్మా లలితమ్మ, తండ్రి శివయ్య, నేను కన్హా శాంతివనం వెళ్తున్నా, తీసుకుపోయి తీసుకొచ్చే బాధ్యత నీదే
అని మనం ఎక్కడికి పోయినా కూడా ఇట్లా చెప్పిపోతే వాళ్ళ శరణాగతిలోకి వెళ్ళిపోతాము. అన్నీ వాళ్ళే చూసుకుంటారు, ఇబ్బంది ఏమీ ఉండదు. మా బస్సు బయలుదేరింది.
ఈ బస్సులో ఉన్న వాళ్ళమంతా Heartfulness మెడిటేషన్కి సంబంధించిన గ్రూపు. కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ మెడిటేషన్ కోసము మేము cheguru గ్రామంలో ఉన్న కన్హా శాంతివనానికి వెళ్తున్నాము. బస్సులో టోటల్గా 43 మెంబర్స్ ఉన్నాము. వాతావరణము చల్ల చల్లగా ఉంది, వర్షం పడుతుంది, క్లైమేట్ చాలా ఆహ్లాదకరంగా ఉంది. చాలా దూరమే ఉందండి, కనీసం 2 అవర్స్ అన్నా ప్రయాణించినట్టున్నాము. గచ్చిబౌలి నుంచి శంషాబాద్ దాటిన తర్వాత చాలా దూరమే ఉంది. వచ్చేసినామండి కన్హా శాంతివనంకు. ఇదే అది. ఇది ఈస్ట్ కంఫర్ట్ డార్మ్. దీంట్లోనే మాకు స్టే చేయడానికి ఇచ్చిండ్రు. కింద భూమిలోంచి అన్ని రాడ్స్ వేసి పెద్దగా ఛత్రి లాగా కట్టిండ్రండి. మొత్తం టోటల్ పైన ఛత్రి లాగా ఉంటది, చాలా పెద్దగా ఉంటది. చూడండి, చుట్టూ చూపిస్తున్న వైట్ కలర్ లో చాలా పెద్దగా ఉంటది. దీని కింద ప్రిసెప్టర్స్ సిట్టింగ్ ఇస్తారు. ఎంత పెద్ద వర్షం పడ్డా కూడా ఒక్క చుక్క నీళ్లు కూడా దీని కింద పడవు. ఈ గొడుగు ఆకారం చుట్టూ 4 బిల్డింగ్స్ ఉంటాయండి. ఏ, బి, సి, డి అనే 4 బిల్డింగ్స్ ఉంటాయి. ఈ 4 బిల్డింగ్స్ లో విజిటర్స్ స్టే చేయొచ్చు. ఒక్కొక్క బిల్డింగ్ మధ్యలో చాలా ప్లేస్ ఉంటది. వీటి మధ్యలోంచి క్యాంటీన్ కు, డైనింగ్ కు, మెడిటేషన్ కు వెళ్ళొచ్చు. అంతా గ్రీనరీయే ఉంటదండి. ఎక్కడ చూసినా పచ్చదనమే కనిపిస్తది. మంచి ఆక్సిజన్ ఉంటది.
ఇక్కడంతా చూడండి, ప్రిసెప్టర్స్ అడిగిన వాళ్లకు సిట్టింగ్ ఇస్తున్నారు. చూడండి, చుట్టూ చాలా ప్లేస్ ఉంది. ఇదేమో సి బిల్డింగు, అక్కడ డి ఉంది బిల్డింగు, ఇది ఏ బిల్డింగు. ఒక్క ప్రిసెప్టర్ ముందు సిట్టింగ్ కోసము 5 మంది వరకు కూర్చోవచ్చు. ఐదుగురికి వాళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ సిట్టింగ్ ఇస్తారు. ఇది బి బ్లాక్ అండి. దీంట్లోనే మేము స్టే చేసినాము. Heartfulness మెడిటేషన్ సిట్టింగ్ అంటారు. చాలా నీట్గా ఉందండి. ఇంతమంది నడిచినా కూడా ఎక్కడ ఒక పేపరే కానీ చెత్తే కానీ ఏది ఉండదు.
ఈ కనిపించేదంతా చైర్స్ ఉన్న ప్లేస్ అంతా మెడిటేషన్ హాలు. చాలా పెద్దగా ఉంటది మెడిటేషన్ హాలు. ఏషియాలోనే అతి పెద్ద మెడిటేషన్ హాల్ అట ఇది. 1,00,000 మంది ఒకేసారి కూర్చొని మెడిటేషన్ చేసుకోవచ్చు. ఈ హాల్ చుట్టూ కనిపిస్తున్న చూడండి తెల్లగా పెద్దగా, అవి కూడా మెడిటేషన్ హాల్స్ ఏనట. అవి 6 ఉంటాయి. చూడండి, కౌంట్ చేద్దాము. 1, 2, 3. ఈ కింద ఉన్న పెద్ద హాల్ నిండిపోతే జనాలు ఎక్కువ వస్తే ఆ పైన చిన్న హాల్స్లో కూడా 6 హాల్స్లో కూడా మెడిటేషన్స్ చేస్తారట. ఇది 4వ హాలు, ఇది 5, ఇది 6వ హాలు. ఇది కన్వెన్షన్ సెంటర్. ఈ మెట్లన్నీ దిగి మెడిటేషన్ హాల్లోకి రావాలి. కన్వెన్షన్ సెంటర్ పక్కనే కాన్ఫరెన్స్ హాలు, ఆడిటోరియం ఉంది.
ఇంకా మెడిటేషన్ టైం కాలేదు, అందుకే హాల్ అంతా ఖాళీ ఖాళీగా ఉంది, చైర్స్ అన్ని ఖాళీగా ఉన్నాయి. నేను మీకు హాల్ చూపిస్తా అని తొందరగా వచ్చిన.
6కు మెడిటేషన్ స్టార్ట్ అవుతుంది. నేను 5:30కి వచ్చిన. అంతా క్లౌడీ క్లౌడీగానే ఉంది, అందుకే వీడియో కూడా పెద్ద వెలుతురుగా రాలేదు, కొంచెం చీకటి చీకటిగానే వస్తుంది. ఇంత పెద్ద మెట్లు హాల్కు నాలుగు వైపులా ఉంటాయి, ఎక్కడి నుంచైనా రావచ్చు లోపలికి, హాల్ లోపలికి. పైన తెల్లగా కనిపించేదే డయాసు. అక్కడే దాజీ గారు కూర్చొని మెడిటేషన్ ఇస్తారు. ప్రోగ్రామ్స్ ఏమన్నా ఉంటే కూడా అక్కడే అవుతాయి. డయాస్ పక్కన రెండు పెద్ద పెద్ద టీవీలు ఉన్నాయి. వెనక కూర్చున్న వాళ్ళకు కనిపించని వాళ్ళకు టీవీలో చూడొచ్చు.
మొత్తం హాల్ అంతా నిండిపోయిందండి, ఒక్క సీట్ కూడా ఖాళీ లేదు, ఫుల్ అయిపోయారు.
హైదరాబాదీలే కాకుండా వీళ్ళలో వేరే స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళు, వేరే కంట్రీల నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఫ్రైడే, సాటర్డే, సండే 3 రోజులు హాలిడేస్ మూలంగా హాల్ మొత్తం కిక్కిరిసిపోయింది. చాలామంది వచ్చిండ్రు. ఈ హాల్ సరిపోలేదు, అందుకే పక్కనున్న 6 హాళ్ళల్లో కూడా కూర్చున్నారు. కొంతమంది ఏమో ఈ చైర్స్ కొనుక్కున్నారు, అవి మెడిటేషన్ చైర్స్ అట. మెడిటేషన్ కోసము వాటిలలో కూర్చున్నారు. కింద కూర్చోగలిగిన వాళ్ళు జంపఖానాల పైన కూర్చున్నారు. కింద కూర్చోలేని వాళ్ళ కోసము వెనకన్ని చైర్స్ వేసిండ్రు. కన్హా శాంతివనం మెడిటేషన్ హాలు మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. పక్కనే ఉన్న గంట కొట్టి ఆల్ పైన క్లిక్ చేస్తే నేను చేసే వీడియోలన్నీ మీకు వస్తాయి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.